ఒకసారి నన్ను చూడండి. ఈరోజు స్వార్థపూరితమైన జీవితం అయిపోయింది. స్వార్థం చాలా ప్రమాదకరమైందని చెప్పు, పక్కోళ్ళు చూసి చెప్పు. స్వార్థం చాలా ప్రమాదకరమైంది. అది ఇతరుల్ని చంపేసే అంత ప్రమాదం, ఇతరుల్ని చంపేసే అంత ప్రమాదం. చూడండి, కొన్ని కుటుంబాలు చిన్న భిన్నం అయిపోవడానికి గల కారణం మొగుడుకు స్వార్థం, భర్తకి స్వార్థం, భార్యకి స్వార్థం. కొన్ని కొన్ని కుటుంబాల్లో చూడండి, భర్త తను తింటే చాలు, తన కడుపు నిండితే చాలు, ఇంక పిల్లలకు ఉందా లేదా అక్కర్లా, భార్యకు ఉందా లేదా అక్కర్లా, నేను శుభ్రంగా తిన్నానా, నేను ఫ్యాన్ కింద పడుకున్నానా. దీన్ని ఏమంటారు చెప్పండి? స్వార్థం అంటారా లేదా? స్వార్థం. త్యాగపూరితమైన జీవితము కుటుంబాలు విడిపోవడానికి గల కారణం ఏంటంటే ఈ త్యాగము లేకుండా ఈ స్వార్థం అనేది వాళ్ళు ఈ కాలంలో అదొక ఫ్యాషన్ అయిపోయింది. ఏమనంటే నీ దారి వేరు, నా దారి వేరు, నా ఇష్టాలు నాయి, నీ ఇష్టాలు నీ. త్యాగం లేకుండా ఏ కుటుంబం నిలబడుతుందండి? త్యాగం లేకుండా ఏ బంధం నిలబడుతుంది? అవునా? త్యాగం లేకుండా ఏ సంసారం నిలబడుతుంది? అవునా? కానీ ఈరోజు ఏమైపోయింది? నా ఇష్టాలు నాయి, నీ ఇష్టాలు నీయి, నా ఇష్టాలు నువ్వు అడగకూడదు, నీ ఇష్టాలని నేను. త్యాగం లేని చోట ఏమీ నిలబ. మన యేసయ్య ఒక దేవుడి ఫోటో, యేసయ్య ఫోటో మనం మన ఇంట్లో పెట్టుకుంటే అధికముగా ఎక్కువగా మనకి కనిపించే ఫోటో ఏంటో? సిలువ. అవునా కదా? సిలువ. యేసయ్య సిలువ మీద వేలాడుతున్నట్టు ముళ్ళ కిరీటం పెట్టుకు, అవునా కదా? అంతేగాని సింహాసనం మీద కూర్చున్నట్టు ఎక్కడైనా పెట్టుకున్నావు నువ్వు? ఎవరింటికాడన్నా ఉంటుందా? ఎవరింటికాడన్నా ఉంటుందా? లేదు. ఒత్తి యేసయ్య ఫోటో ఉన్నా సరే గాయాలన్నా ఉంటాయి, లేదా కిరీటం, ముళ్ళ కిరీటమైనా ఉంటుంది. ఎందుకు ఆ సిలువని ఎక్కువగా పరిశుద్ధాత్మ దేవుడు ప్రచారం చేస్తున్నాడు అని అంటే, యేసయ్య ఒక క్రైస్తవుడు ఎలా జీవించాలో తను జీవించి చూపించాడు కనుక. హల్లెలూయా. ఒక దేవుడు ఎటువంటి ఎలాగ ఉండాలో, అవునా, ఆ సింహాసనం ఆ గొప్ప ఆ తనాన్ని చూపించలేదు, కానీ ఒక త్యాగపూరితమైన జీవితాన్ని మనకి ఎగ్జాంపుల్గా చూపించి వెళ్ళాడు. అందుకే ఆయన సిలువ మరణం చెందింది. హల్లెలూయా. నన్ను మీ కొరకు త్యాగము చేస్తున్నాను, సింహాసనాన్ని త్యాగం చేస్తా, తండ్రిని త్యాగం చేస్తా, కోట్ల కొలది దేవదూతలు, అవునా, ఆ గొప్ప స్థితిని త్యాగం చేసి వచ్చాను. ప్రియులరా, మనం దేవుని కొరకు త్యాగపూరితమైన జీవితాన్ని జీవించే వారిగా మనం ఉండాలి. హల్లెలూయా. ఇప్పుడు ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకడు ఫుల్గా తినేస్తాడు, ఒరే ఆడు కొంచెరా అన్నా కూడా ఓ ఇది జాల్లే, ఈడు స్వార్థం అనమాట. ఈడు కడుపు నిండితే చాలు, ఈడు నాలుకకి రుచి వస్తే చాలు, నేను పక్కోడు తినక్కర్లేదు. స్వార్థం. ఇప్పుడు చాలామంది భోజనం ముందు కూర్చుని పళ్ళు నిండా ఫుల్గా పెట్టేసుకుని, అవునా, ప్రార్థన చేస్తారు. ఏమండి, యేసయ్యా నాకు ఈ ఆహారం ఇచ్చినందుకు నీకు వంతు కృతజ్ఞతలు, నాకు ఆరోగ్యం రావాలి ఇందులో నుంచి, అవునా, లేని వారికి కూడా నువ్వు పెట్టయ్యా. ఏంటి లేనివారు నువ్వు పెట్టవు, ఆయన పెట్టాలి. ఏ మళ్ళీ పక్కోడు ఏమన్నా కొంచెం, నీ పిల్లోడు ఏమన్నా కొంచెం వదిలేస్తున్నాడు అంటే, అరే ఫుడ్ వేస్ట్ చేయడం నాకు అసలు ఇష్టం ఉండదు, ఎంతోమందికి లేదు, తినే పొట్ట పట్టకపోయినా లేదని తెలుసు కదా, ఆడి పొట్ట పట్టకపోయినా ఆడి పొట్టలో పట్టించడం ఎందుకు, పట్టుకెళ్ళి ఎవరికైనా ఇవ్వచ్చు కదా, చేస్తామా? చెయ్యు, అవునా? లేనోళ్ళకి నువ్వు ఇచ్చేయి ప్రభువా, నువ్వు మటుకి ఏ ఆ వేడన్నం ప్లేట్ పట్టుకెళ్ళి లేనోళ్ళకి ఎవరికొకరికి ఇచ్చి, అయ్యా నాయన నాది ఇచ్చేసాను, ఇప్పుడు నువ్వు నాకు దయచేయి ప్రభువా అని ప్రార్థన చేస్తావా? లేదు. మరి దీన్ని ఏమంటారు? స్వార్థం అంటారా, త్యాగపూరితమైన జీవితం అంటారా చెప్పండి? కానీ దేవుడు మన దగ్గర నుంచి ఆశపడేది మనము త్యాగపూరితమైన జీవితాన్ని కలిగి ఉండాలని. హల్లెలూయా, హల్లెలూయా. స్వార్థము ఇతరుల్ని బాధించేదిగా, ఇతరుల్ని నష్టపరిచేదిగా ఉంటుంది. హల్లెలూయా. అందుకనే దేవుడు అటువంటి జీవితం కాదు, కానీ త్యాగపూరితమైన జీవితాన్ని జీవించమని కోరుతూ ఉన్నాడు. ఆయన అలా జీవించి చూపించాడు. మన కొరకు సింహాసనాన్ని విడిచిపెట్టేస్తాడు, సిలువకు ఎక్కడానికి ఇష్టపడ్డాడు, అవునే కదా? ముళ్ళ కిరీటాన్ని పెట్టించుకున్నాడు, ఉమ్ము వేయించుకున్నాడు, కొడ డబ్బులు తిన్నాడు. తిన్నాడా లేదా? త్యాగం చేస్తాడా లేదా? అవునా? అవమానాలు పొందడానికి ఇష్టపడ్డాడు, అవునా? తిరస్కరించబడ్డానికి ఇష్టపడ్డాడు, అన్యాయముగా తీర్పు పొందడానికి ఆయన మరి నువ్వు ఎటువంటి త్యాగపూరితమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నావు? రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం అక్కడ చూడండి, మనం ఎలా జీవించాలో స్పష్టంగా రాయబడి ఉంది. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడు.
సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని.
ఇక్కడ చూడండి, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను సమర్పించుకుని. హల్లెలూయా. అందరు చెప్పండి, సజీవ యాగముగా అంటే ఆ మాటకు అర్థము సజీవ త్యాగముగా. ఏంటి సజీవ త్యాగము? నీ జీవితము ఎలా ఉండాలంట? సజీవ త్యాగము. హల్లెలూయా. నువ్వు జీవిస్తూ త్యాగపూరితంగా జీవించేవాడవై ఉండాలి. హల్లెలూయా. దీనికి ఆమె నొత్తల, ఆమె నొత్తల. త్యాగపూరితమైన జీవితం కలిగి ఉండాలి. ఇప్పుడు బస్సు ఎక్కుతున్నావు అనుకో, నీ ముందు నలుగురు ఉన్నారు, నలుగురు అక్కడ నిలబడ్డారు. ఇప్పుడు బస్సు వచ్చింది, ఎలాగెక్కుతావు? సీటు కావాలి.
చెప్పాలి, త్యాగపూరితమైన జీవితం చెప్పండి. తోసేసి ఇలా గెంటేసి, ఆడోళ్ళు అయితే ఆడోళ్ళమయ్యో జరుగు అని చెప్పేసి, అవునా, తోసేసుకుని ముందెక్కేసి అక్కడ ముసలమ్మ ఉన్న ఇంకొకళ్ళు ఉన్నా, అవునా, వాళ్ళకంటే ముందు పరిగెత్తుకుని వెళ్ళిపోయి కూర్చొని సీటు కొట్టు. త్యాగపూరితమైన జీవితమేనా ఇది? త్యాగమేనా? ఇప్పుడు ఎక్కడైనా టికెట్ తీసుకుని లైన్లో నుంచుంటున్నాం, ఇక దేనికోసం ఒక షాప్ దగ్గర లైన్లో నుంచుంటున్నాం. పోనీ నలుగురు ఉన్నారు, వాళ్ళు వెనకాల వెళ్ళి నిలబడతామా? లేదు, ఇలా చేయి చాపేస్తాం, అవునా కదా? ఎందుకు? స్వార్థం. మన పని అయిపోవాలి, మనం వెళ్ళిపోవాలి, అంతే. ఇప్పుడు సహోదరులందరూ ఆటోలో వెళ్తున్నాం అనుకోండి, నాకు సీటే కావాలి. సీటు కోసం ఏం చేస్తాం? ఇప్పుడు నేను విండో సీటే కావాలి. ఏం చేయాలి విండో సీట్ కావాలంటే? త్యాగపూరితమైన జీవితమేనా చెప్పండి? కాదు. ఇదేంటి? నా స్వార్థం. నేనుంటే, నేను సుఖంగా ఉంటే, నాకు మంచి జరిగితే, నేను అనుభవిస్తే, నేను తింటే అంతవరకు చాలు. ఇంక పక్కల గురించి అక్కర్లే. వాడు కష్టపడి ఆడు ఆటోలో కింద పడిపోయేటట్టు కూర్చొని, ముసలమ్మ బ్రష్లో నుంచొని, అవునా, షుగర్ వచ్చిన వాళ్ళు కంగారు పడుతూ ఎక్కడన్నా ఉండని, నేను తింటాను, నేను ఉంటాను, నేను అనుభవిస్తాను, నేను ఎవరిది తింటలేదు. మళ్ళీ ట్యాగ్ లైన్ ఒకటి, నేను ఎవరిది తింటలేదు, నాదే నేను తింటున్నాను. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, సజీవ యాగంగా మన జీవితాలను అప్పగించుకోవాలంట. హల్లెలూయా. ఎలా అప్పగించుకోవాలి? సజీవ యాగము, సజీవ త్యాగము, త్యాగపూరితమైన జీవితం, స్వార్థము లేని జీవితం. ఇతరులకి ఏంటంటే మనం కొంచెం బాధించబడినా పర్వాలేదు, మనం కొంచెం బాధపడినా పర్వాలేదు, మనం కొంచెం నష్టపోయినా పర్వాలేదు. ఎందుకంటే దేవుడు ఆ నష్టాన్ని నీకు రెండంతల ఆశీర్వాదంగా దేవుడు మార్చగలడు కనుక. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు మార్చగలరు? దేవుడు He can do that. ఎవరు ఈ త్యాగపూరితమైన జీవితాన్ని జీవించగలరో తెలుసా? ఎవరైతే యేసయ్యని ప్రేమిస్తారో, వారు హృదయపూర్వకంగా ప్రేమిస్తారో, వస్తువుల కొరకు ఆశీర్వాదాల కొరకు కాకుండా ఆయన్ని ఆయనగా ప్రేమిస్తారో అటువంటి వారు జీవించగలుగుతారు. హల్లెలూయా.